K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చిన్న పత్రికా సమావేశం. గత రెండు వారాల క్రితం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పోలినాయుడు గ్రామంలో ఒక హత్య జరిగింది. ఈ హత్య రాజకీయాలు ఒకే సామాజిక వర్గంలో రెండు గ్రూపులుగా ఏర్పడి రెండు వేల పది నుంచి వాళ్ళు వైసీపీలోనే ఉంటూ వైసీపీ నాయకులుగా తిరుగుతూ వాళ్ళ వర్గ విభేదాలతో ఒకే సమాజంలో వర్గ విభేదాలతో సమస్యలతో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక తగాదా విషయంలో ఒక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కేసు నమోదై కోర్టులో శిక్షకు పోయించి గత రెండు నెలల క్రితం ఆ కేసు కొట్టివేయడం జరిగింది. ఆ కారణాలతోటి ఆ మనస్పర్ధలతోటి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి కారణాలు, ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి కేసు నమోదైనటువంటి కారణాలు తప్ప ఈ చనిపోయిన వ్యక్తులు కానీ చంపబడిన వ్యక్తులకు కానీ తెలుగుదేశం పార్టీతో ఎలాంటి సంబంధాలు సంబంధాలు లేనే లేవు. వారు తెలుగుదేశం పార్టీ సానుభూతి కూడా కాదు. కానీ కొంతమంది అనవసరంగా ఏదేదో మాట్లాడుతూ పత్రికా పత్రికా మంత్రాల్లో, యూట్యూబ్ ఛానల్లో రకరకాలైనటువంటి ప్రచారాలు సాగించారు. వీటన్నిటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల రాజకీయ పార్టీ. మా నాయకులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం ఎమ్మెల్యే గారు కానివ్వండి, ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు కానివ్వండి, ఎలాంటి ప్రోత్సాహం లేదు. వారికి మంచి చేసే గుణము, సహాయం చేసే గుణము, పేదవాళ్ళకి ఆదరించే గుణము, ప్రజలతో సన్నిహితంగా ఉండేది తెలుసు తప్ప పనికి మన కుళ్ళు రాజకీయాలు చేసే అలవాటు వాళ్ళకి లేని. అలాంటివి చేస్తే కూడా క్షమించరు కూడా. మాకే చెప్తారు, మీరు ఎటువంటి తప్పుడు పని చేసినా పిచ్చి రాజకీయాలు చేసి నేను సహించను అంటారు. వాళ్ళు నేరుగా చెప్తున్నటువంటి మా రాజకీయ నాయకు మాకు ఇచ్చినటువంటి హితబోధ వాళ్ళు చెప్పే సందేశం అది. కానీ ఇలాంటి వాటితోటే తెలుగుదేశం పార్టీలో ఎవరో ఉన్నారని చెప్పడం కరెక్ట్ కాదు. తదుపరి వారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, అమ్మ మీరు విచారించలేదు, మీరు మాట్లాడారు, ఎందుకు విచారించలేదు అనేది ఎందుకు మేడం గారు లేదు. హత్య జరిగిన ఉదంతం ఇమీడియట్గా తెలుసుకోగానే ప్రతి ఒక్క పోలీస్ అధికారికి చెప్పింది, దీనిపై తక్షణ చర్యలు తీసుకోండి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి చేయూతనివ్వండి, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించమని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. అమ్మ మీకు ఏమైనా భయం ఉంటే మేము వస్తామంటే ఏంది హాస్యాస్పదంగా మాట్లాడుతున్నారు.
ఈ మధ్యనే రుజువు చేసుకున్నారు. యాభై నాలుగు వేల పైచిలకు ఓట్లతోటి ఎలక్షన్లో ఆమె మద్దతు అపూర్వమైన బ్రహ్మరథం పడితే ప్రజలు ఆమె ఎక్కడైనా తిరుగుతారు. రాష్ట్రంలో కాదు జిల్లాలో ప్రతి చోట విపిఆర్ దంపతులకి బ్రహ్మరథం పట్టే అభిమానులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళు ఎక్కడ తిరిగేదానికి స్వేచ్ఛ ఉంది. ఎవరో పిచ్చి సలహాలు ఇస్తే ఎవరి కోసం ఎవరితోటో తిరగరు. అలాంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు ఎవరికైనా భయం ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకి అండగా ఉంటారు. మీకు భయం ఉంటే చెప్పండి, మేము వస్తాం ఎక్కడైనా తిరిగేదానికి. మాలాంటి వాళ్ళు ఎప్పుడు తప్పులు చేయలేదు. గత ప్రభుత్వం తప్పులు చేసింది, అన్యాయాలు జరిగింది, అక్రమాలు జరిగింది. మీరు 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 చేశారు, మీ నాయకులు చేశారు, మీ కార్యకర్తలు చేశారు. మీరు భయపడాలి. నాకెందుకు భయం? నిజాయితీగా రాజకీయం చేస్తున్నాం, ప్రజలందరికీ సహాయం చేస్తున్నాం మా నాయకులు. కాబట్టి ఇలాంటి ప్రకటనలు మంచి పద్ధతి కాదు. ఉన్నతమైన రీతిలో ప్రజలకు సహాయం చేస్తున్నటువంటి విపిఆర్ దంపతులకి, మా గౌరవ శాసనసభ్యులకి, తెలుగుదేశం పార్టీకి ఆపాదించాలని బలచాలనుకుంటే మంచి పద్ధతి అని హితవు చెప్తూ ముగిస్తాను. ఉన్నారనే సబ్జెక్ట్ చేసుకుని వాళ్ళ పేరు కూడా నమోదు చేసి ఎనిమిది మందిపై కేసు నమోదు చేయడం కూడా జరిగింది. పోలీసులు చాలా నిష్పక్షపాతంగా కూడా విచారణ జరిపి కేసులు కట్టారు. ఇది మాత్రం కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం.
నేను సీగా స్పష్టంగా చెప్పాను కదా.
అది కూడా మీడియా మిత్రులు అందరూ కూడా సరే, ఎందుకు చెప్తున్నామంటే వాస్తవం కూడా అక్కడ జరిగే కార్యక్రమాలు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు.